మిమ్మల్ని అందరూ చూడంగానే రీతు రీతు అన్నారు, ఎలా అనిపించింది?
మా బాండ్ బాగా నచ్చినట్టుంది అందరికి.
మీరు కూడా అంటున్నారు.
ఎవరు వైర్స్ కట్ చేస్తుంటే బాంబ్ బ్లాస్ట్ అవుతుందో వాళ్ళు.
ఇక్కడ రీతు లాంటి ఫ్రెండ్స్ నెల్లూరులో మీకు లేడీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
ఓ,
అలాగే రీతుని ఎలా రిసీవ్ చేసుకున్నారు? ఇక్కడ వాళ్ళని కూడా అలాగే రిసీవ్ చేసుకుంటారా?
Ritu, you are.
Ritu special bond కదా అది. మనం 106 days ఉన్నాం. ఈ రోజు పరిచయం కాదు కదా అది.
ఓకే.
106 days కలిసి ఉన్నాం. లైక్ it's genuine friendship. అంత ఈజీ కాదు ఒక పర్సన్తో మనకి అంత మంచి బాండ్ రావడం.
ఓహ్ సూపర్ సార్. మీ ఫ్రెండ్షిప్ కలకాలం ఇలాగే ఉండాలని Ma Culture channel నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ మీరు బయటకు వచ్చాక రీతు గారిని కలిసారా?
యా, కలిసాను. నిన్న యాక్చువల్లీ షూట్ కూడా చేసాం.
ఓకే, ఎలా?
నిన్న డాన్స్ కూడా చేసాం. మీకు వస్తుంది త్వరలో.
ఓకే ఓకే, అంటే ఛానల్లో షూట్ చేశారా సార్ అది?
Yeah.
Okay sir, okay, thank you sir.
Yeah.